ఈ అంచె దినాల్లో ఎక్కువ శాతం పోలీస్ స్టేషన్లైనా కోర్టులైనా భార్యాభర్తల గొడవలు ఎక్కువ ఉంటున్నాయి. దేవునికి స్తోత్రాలు చెప్పండి. ఏ గొడవలండి? అయితే మీ కుటుంబాల్లో ఆ గొడవలు ఉండకూడదన్న ఆశ. హల్లెలూయా. పాస్టర్ గారండి, అస్సలు మాట అండండి, వదిలేసేయి, నీ పని నువ్వు చేసుకెళ్ళిపో. ఒకరోజు వస్తుంది, కొట్టంగా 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 ఎంత నల్లరాయి అయినా. దేవునికి స్తోత్రాలు చెప్పండి. దానికోసం నువ్వు టెన్షన్ పడొద్దు, ఆయనే మారతాడు. నీకు మంచి మాట చెప్తాను, మారే రోజు ఒక రోజు ఉంటుంది. ఒకవేళ మారలేదు, తాను చేసే ఆ పనికి మాలిన చేటలు ఉంటాయి చూడండి. పనికి మాలిన అనే మాట నేను అంటలా, బైబిల్లో రాయబడి ఉంది ఆ మాట. ప్రతి పనికి మాలిన చెట్టు పనికి మాలిన ఫలాలే ఫలిస్తుందని రాయబడి ఉంది. కొందరు బాధ్యత లేని భర్తలు ఉంటారు. ఆహా, వాడికి బాధ్యత ఉండదు. దేవునికి స్తోత్రం. భార్య తిందో లేదో చూడడం, పిల్లలకి ఏం అవసరమో చూడడం, ఎచ్చలవీడిగా కొందరికి ఉన్నదే తృప్తి లేని జీవితం బతుకుతారు. ఏ జీవితం అది? ఆహా, హల్లెలూయా. మంచి మాట చెప్పన, భార్య అవసరతలు పట్టించుకోవాలి. ఎవరైనా దారైపోయే వాళ్ళు నవ్వుతే చాలు, ఈడి జేబీ అంతా ఆమెకి వెళ్ళిపోద్ది. ఈడు భార్య భర్తలు సంతోషంగా ఉండలేరు, భార్య అవసరాతలు తీర్చడు. చివరికి నేను మంచి మాట చెప్తున్నాను, ప్రతి తమ్ముడికి ప్రతి చెల్లికి, నీ శరీరంతో వాడుకునేవాడు ఒకరోజు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. నీ శరీరంతో వాడుకునే స్త్రీ ఒకరోజు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోద్ది. రోగాలు పోలైన తర్వాత ఏదో భార్య ముద్ద పెట్టాలంటే ఇంట్లో రూపాయి ఉండదు. హల్లెలూయా. శరీరాశలు మనుషుల్ని చంపుతాయి, శరీర కోరికలు శరీరం నిండా రోగాలు తెచ్చి పెడతాయి. దేవునికి స్తోత్రాలు చెప్పండి. అయితే బైబిల్ ఏమంటుందంటే నీ నిరీక్షణ యేసయ్య మీద ఉండాలి. దేవునికి స్తోత్రం. తొందరపాటు నిర్ణయాలండి మనుషుల్లో ఉన్న ఆశీర్వాదాలు పోగొడతాయి. తొందరపాటు నిర్ణయాలండి మనుషుల్లో ఉన్న ఆశీర్వాదాలు పోగొడతాయి. ఏదో బతుకుతున్నానండి పాస్టర్ గారు, మీలో ఎవరైనా అనుకోవచ్చు, నేను నా ఇష్టం వచ్చినట్లు తిరుగుతున్నా, అయినా నేను ఎద్దులాగా రాయిలా గట్టిగా ఉన్నాను. అమ్మ చెల్లి తమ్ముడు, తాగిన వెంటనే కిక్కు ఎక్కదు.
తొందరపడకు. హల్లెలూయా. మందు తాగిన వెంటనే సావడవాడు కొంచెం కొన్ని గంటలు. హల్లెలూయా. దెలీలాతో స్నేహం చేయంగానే సావలా సాంసోను. కొంత సమయాన్ని ఇచ్చాడు, కానీ కుదరలా, మారలా. హల్లెలూయా. నీ మీద ప్రేమతో కొంత సమయాన్ని ఇస్తున్నాడు ఆయన. కానీ దాన్ని గుర్తు చేసుకోకుండా ఇదే బాగుందని వెళ్ళిపోతే ఒకరోజు నీ శరీరం నీ కూడా రాదు. హల్లెలూయా. ఒకరోజు ఈ రూపాయి నీ జేబులో ఉండదు. ఒకరోజు మందు ట్యాబ్లెట్ తెచ్చుకోవటానికి కూడా రూపాయి నీ జేబులో ఉండదు. అప్పుడు భార్య ఏదో కనంతో ముద్ద పెట్టుకుందారంటే భార్య దగ్గర, హల్లెలూయా, ఈ పిల్లల అవసరతలు తీరక ఈ పిల్లలు ఒక స్థాయికి వచ్చి, హల్లెలూయా, చూడండి వాళ్ళు తనంటూ తాను ఏదో తెలుసుకున్న తర్వాత చి వాళ్ళు చూడు ఎంత చక్కగా ఉన్నారో, మా నాన్న చూడు ఎంత దరిద్రులుగా మమ్మల్ని చేశాడు. ఈ తల్లి ఖచ్చితంగా చెప్పిద్ది, ఈ తండ్రి ఖచ్చితంగా చెప్తాడు, అరే నేను సంపాదించానురా, మీ అమ్మ ఇలాగ ఆగం చేసిందిరా, అరే నేను సంపాదించానురా, మీ నాన్న ఆగం చేశాడురా, ఎలానా పాపముకెళ్ళి వ్యసనాలు పోయి మందు తాగి మీ నాన్న ఆగం చేశాడని పిల్లలకి తల్లి కానీ తండ్రి కానీ ఏదో టైంలో ఇప్పుడు దైవాత్మ మీతో మాట్లాడుతుంది. రేపొద్దున్న వ్యసనాల్లో ఉండి నువ్వు మార్పు చెందకపోతే ఇవన్నీ కళ్ళ కట్టినట్లు ఎదుర్కొనే రోజులు రాబోతున్నాయి. వాళ్ళు వయసుకు వచ్చిన తర్వాత మా నాన్నంత దరిద్రుడా, కనీసం మాకు నెత్తి మీద నీడ కూడా లేకుండా చేశాడా, కనీసం మాకు తినటానికి తిండి కూడా లేకుండా చేశాడా మా నాన్న, మమ్మెంత దరిద్రమా అనే రోజులు వాళ్ళ నోటుకుండా రాకుండా మనం జాగ్రత్త పడాలి. దేవునికి స్తోత్రాలు చెప్పండి. ప్రియులారా, ఎప్పుడు కూడా మనం ఎలా ఉండాలంటే నా దేవుడు ఉన్నాడు అని నిరీక్షణ కలిగి ఉండు. భర్త మాట అంటలేదు అయినా మారుతాడు అని నిరీక్షణ కలిగి ఉండు. ఆయన ఇష్టం వచ్చినట్లు చేస్తున్నాడు, నేను చేస్తాను అనుకోమాక, ఇల్లు ఆగమైపోద్ది, పిల్లలు రోడ్డుకి ఎక్కుతారు. ఒక నిరీక్షణ కలిగి బ్రతుకు. ఖచ్చితంగా నిరీక్షణ నిన్ను నిజ స్వరూపముగా మార్చబోతుంది, ఇడిచిపెట్టదు. ఒక నిరీక్షణ కలిగి ఉండు. దేవునికి స్తోత్రం. అందుకని వాక్యములో రాయబడి ఉంది. ఏమని రాయబడి ఉందంటే ఒక చక్కని మాట రాయబడి ఉంది. కావున బేదలకు నిరీక్షణ కలుగును, అక్రమము నోరు మూసుకున్న. అంటే నువ్వు చేసే చెడు ఏదో ఒక రోజున ఏం చేస్తుంది? నోరు మూసుకుంటుంది. హల్లెలూయా.
నీతి ఎన్నడూ నోరు మూసుకోదు. అక్రమం ఏదో ఒకరోజు నోరు మూసుకుంటుంది. మనమందరం పనిపాట్లు మానుకొని, తిండి ఆపుకొని, వ్యాపారాలు ఆపుకొని ఇక్కడికి ఎందుకు వచ్చామంటే, ఏదో వాక్యం నీ జీవితాన్ని కట్టాలి, ఏదో వాక్యం నిన్ను బాగు చేయాలి, ఏదో ఒక వాక్యం నిన్ను గొప్పవాడిగా తీర్చిదిద్దాలి. దేవునికి స్తోత్రం. ఇంకో మంచివాడు చెప్పనా, నీ జేబులో వెయ్యి రూపాయలు ఉంటే పది మంది నీ చుట్టూ తిరుగుతారు పోయి పెచ్చమని. నీకు రోగాలు వచ్చి మంచం మీద పడితే ఇటు పిలిస్తే అటు పారిపోతారు. ఒక్క కేజీ రైస్ ఇచ్చేవాడు నీకు ఎవడు ఉండడు. దేవునికి స్తోత్రాలు చెప్పండి. మరోసారి దేవుని స్తోత్రాలు చెప్పండి. అందుకని దేవుని యొక్క వాక్యములు ఎలా రాయబడి ఉంది? అక్రమం ఏం చేస్తుంది? అక్రమము నోరు మూసుకుంది. అంటే పాపం ఏదో ఒక రోజు ఏం చేస్తుంది? నోరు మూసుకుంటుంది. దేవునికి స్తోత్రం.